మందలో మాయమైపోయే ఒక ఆవిరి వలె, పోయబడిన పువ్వులాగా వికసించిన నీవు కోయబడిన తర్వాత వాడబారే పుష్పము వంటివని గమనించుకుంటే, ఇంత అల్పమైన జీవితానికి నీవు డిజైన్ చేసుకున్నది నీవు అనుభవించకపోవచ్చు. కానీ నీకు నిర్ణయించిన ఆయుష్కాలంలో నీకు ఒక భవిష్యత్తును డిజైన్ చేసి పంపించాడు. అది అనుభవించాలంటే కలిగితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ మాటలు ఆలకిస్తున్న వారు కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నిరంతరము నిలిచే వాక్యం నిత్య జీవానికి చేరుస్తుంది. ఆ వాక్యాన్ని నువ్వు నమ్మితే కనుక ఆ నిత్య జీవానికి నువ్వు చేరాలని, పునాదులు కలిగిన పట్టణములో నీవు ఉండాలని, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీకు నిర్ణయించిన స్థలములో నీవు చేరాలని, కాలికి మంటట్టుకొని ఆ బంగారు వీధుల్లో నీవు సంచారము చేయాలని, ఆకలైనా దప్పులైనా సూర్యుడైనా చంద్రుడైనా అవసరము లేని ఆ నిలువర పట్టణములో నీవు నివసించాలని ఆశ, ఆలోచన, సంకల్పం నీకుంటే తీర్మానంతో, ప్రార్థనతో ఈ సభలు వృధా అయిపోకూడదు. ఆచరించి ఈ 3 దినాలు ఆత్మీయ ఆహారాన్ని అంగీకరించిన నీవు నీ జీవితంలో ఇది ఒక మేలుకరంగా ముఖంతో ముందుకు వెళ్దాం. తీర్మానంతో ఇక్కడి నుంచి వెళ్దాం. తీర్మానముతో దేవునికి ప్రీతిపాత్రులుగా మారిపోదాం. దేవునికి ఇష్టమైన కుమార్తెగా, కుమారుడిగా ఆయన చేతుల్లోకి వెళ్ళిపోతాం. మన వట్టి వారమని ఆయన ఎదుట ఒప్పుకుంటూ మన నిస్సహాయ స్థితిని ఆలకించే దేవుడు నీ తీర్మానాన్ని అంగీకరించి, ఎప్పటికైనా నా కుమార్తె నన్ను అంగీకరించవా, ఎప్పటికైనా నా కుమారుడా నన్ను స్వీకరించవా అని ఆనందిస్తూ అదే ఆనంద సంతోషం చేసుకో, ప్రార్థన చేసుకో, నోరు తెరువు, నోరు తెరువు, దేవునితో మాట్లాడు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట. నీకు మనుషులతో మాట్లాడటం వచ్చు. నీ చేతిలో ఉన్న అరచేతి ప్రపంచంలో నిత్యము ఫోన్లో ఎన్నో గంటలు మాట్లాడటం వచ్చు. ఈ శ్రేష్టమైన సమయంలో అవన్నీ వ్యర్థమైన మాటలు, అవి పనికిరాని మాటలు. కానీ ఇప్పుడు నీవు మాట్లాడే మాటలు మాత్రమే దేవునితో మాట్లాడే మాటలు. అవి నీ జీవితానికి పనికొచ్చి, నీ బ్రతుకుకు పనికొచ్చి, నీ ముందున్న భవిష్యత్తుకి అవి పనికొచ్చేది. ఇంకా మౌనంగా ఉండి నోరు తెరవకుండా, నీ హృదయ వేదన నీ పక్కనే ఉన్న ఆత్మదేవునికి చెప్పుకోకుండా వెళ్ళిపోతే మరొక తరుణము నీకుందో లేదో తెలియదు, మరొక దినము నీకుందో లేదో తెలియదు, మరొక వర్తమానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతో లేదో తెలియదు.
ఈ స్థలమునకు నిన్ను నడిపించుకొచ్చిన దేవుడు నీతో మాట్లాడాడు. ఈ సమయంలో ఆయనతో మాట్లాడతావని ఆత్మదేవుడు మరొకసారి నిన్ను రేపుతున్నాడు. మాట్లాడు, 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 ఆయనతో మాట్లాడు. ఈ మనుషుల చేత మరవబడ్డారు. ఇంకా నిన్ను నన్ను ఎందుకు దేవుడు సజీవులుగా ఉంచాడో తెలుసా? ఎప్పుడైనా తెలుసుకుంటామని ఆయన అంగీకరిస్తాం, ఆయన రాజ్యానికి చేరే వారసులుగా మారుతామని. ఏ ఒక్కరు నశించిపోవడం ఇష్టం లేని ప్రభు ఇంతటి బాహాటమైన బహిరంగమైన సువార్త ప్రకటనలో నిన్ను పాలిభాగస్తురాని పాలిభాగస్తుని ఎందుకు చేశాడో తెలుసా? ఆయన ప్రణాళికలో నువ్వు ఇంకా ఉన్నావు. ఆయన ఉద్దేశ సంకల్పాల్లో నువ్వు ఇంకా ఉన్నావు. అందుకనే ఈ అవకాశం ఇచ్చాడు. మాట్లాడదాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తగిన మా మంచి యేసయ్య, మాకున్న ఏకైక దైవమా, నేనున్నావని మాకు తోడుగా ఉండేవాడా, మా వ్యాధి బాధ బలహీనతలో నిన్ను స్వస్థపరిచేవాడు నేనే అని సెలవిచ్చి మాకు స్వస్థతనిస్తున్నవాడా. ఎన్నో వ్యాధులు, ఎన్నో వైరస్లు, ఎన్నో విషయము కొరకై మేలుగా ఎంచుకుని మాట తీసుకుని నీతో ప్రమాణము చేసుకుని వెళుతున్న నాకు నీవు తోడుగా ఉండండి. నిన్ను విడువను ఎడబాసిన వాడా, నన్ను నీకు అప్పగించుకొనుచున్నాను. నీ నిండా నీ రూపమే ఇక నుంచి నాకు నీ ఎదుట ఏవ్యమైన క్రియలు చేసి ఈ మాట చేత వారితో విలువైన మా జీవితాల్లో ప్రతి మాట కూడా మా హృదయం అనే పలక మీద మీ చేతి వేలుతో రాయమని ముద్రి చివరి వరకు కూడా నీవిచ్చిన తలాంతును విరివిగా అనేక ప్రాంతాల్లో వాడబడే కృపను దయచేయండి. చక్కటి వారి పరీక్షలు, వారి కుటుంబాలు, వారి ఆరోగ్యాలు దీవించమని ప్రార్థన చేస్తున్నారు. చక్కటి సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేశారు. రమేష్ని బట్టి, తన చేతి కింద ఉన్న తన టీం అంతటిని బట్టి ప్రార్థన చేస్తారు. వారికి ఇచ్చిన ఈ చక్కటి వృత్తిని అభివృద్ధి పరచండి. నీ పరిచర్య నిమిత్తము దేవా నీ మాటలు వాటి ద్వారా వినబడుచుండగా అవి చక్కటి మన్నికతో దేవాదిగా అనేక సభలకు ఉపయోగపడే కృపను దయచండి. వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఈ 3 రోజులు చక్కటి పాటలు పాడిన కోయిర్ బిడ్డలు, అలాగే తండ్రిగా ప్రభా నీవిచ్చిన చక్కటి స్వరంతో సువార్త గాయకులుగా కుటుంబంలో ప్రార్థన సహాయం కోరారు. తండ్రి, వారికి కావలసిన చక్కటి స్థితిగతులు దయచేయమని ఆరోగ్య ప్రార్థనలు అడిగి పొందుకొనుచున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నెరవేర్చుట భూమి మీద నెరవేరును. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించు. మమ్ము శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించు. మహిమ నిరంతరము నీదైనది తండ్రి. ఆమేన్. చేసిన యెహోవా దేవుని దయ, ఆయన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, మిమ్మల్ని అనాథలుగా విడవను, ఎల్లప్పుడూ మీతో ఉంటానని వాగ్దానము చేసిన పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, నిత్య సంతోష సమాధానము సదాకాలము కూడి ఉన్న మనకును, ఈ కూడికలలో సహకరించిన ప్రతి కుటుంబాలకు, ప్రతి వ్యక్తికి, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సెయింట్ Immanuyelu లూథరన్ సంఘ పరిచర్యకును, ఈ సభలలో బాప్తీసాల నిమిత్తము తీర్మానము చేసుకున్న ప్రతి ఒక్క ఆత్మకును ఆత్మదేవుడు సదా తోడైయుండి ఆశీర్వదించి, వర్ధిల్లింపజేసి, భద్రపరిచి నడిపించును గాక.